నమస్కారం దోస్తులు. అయితే ఈరోజు కూరగాయలు మేము ఎట్లా చేసినామంటే కొద్దిగా మీరు కూడా కనుక్కోవచ్చు. ఈడ కొద్దిగా నాకు కోతల బెడద ఎక్కువ ఉంటుంది. నేను ఎట్లా చేసిన అంటే ఒక సైడ్కు అక్కడ అడవి అవుపిస్తుంది, చెట్ల మీద ఉన్నాయి కాబట్టి ఒక సైడ్కు బెండ గింజలు పెట్టుకున్నా. అక్కడ సైడ్ బెండ గింజలు పెట్టుకొని ఇవో దోస గింజలు ఇవి. మళ్ళీ ఇంకోసారి ఇది బెండ గింజలు. వీటిలో ఒకటి మనకు మంచి ఉపయోగం ఏంటంటే బెండ చెట్లు పైకి వస్తాయి, ఈ దోస తీగలు కింద వాడతాయి. ఒకసారి తప్పించి ఒకసారి పెట్టుకున్నా. ఇంకోటి ఏంటంటే ఇక్కడ కూడా మీరు చూడవచ్చు, ఇక్కడ వరకు బెండ ఉంటుంది, మళ్ళీ ఇక్కడ నుంచి అటు గోకర ఉంటుంది. ఎందుకంటే కోతులు ఎక్కువ బెండ తినడానికి ఇష్టపడే కాబట్టి ఇటు సైడ్ బెండ పెట్టినా, మధ్యలో ఇటు అటు బెండ, చుట్టూ మళ్ళీ మధ్యలో గోకర చెట్లు పెట్టినా. చూడొచ్చు, మాకు చుట్టూ ఇట్లా అడవి లాగా ఉంటుంది కాబట్టి ఇట్లా. మళ్ళీ ఇంకోటి ఏంటంటే బోజలు చేసి పెట్టుకోవాలి ఎండాకాలం. ఎండాకాలం ఇట్లా పెట్టుకుంటే ఒకరోజు నీళ్ళు కట్టినా కానీ మనకు 10 రోజుల దాకా నీళ్ళు ఆగడానికి అవకాశం ఉంటుంది, పదును ఉంటుంది అనుకో. ఇప్పుడు ఇంకా ఈ దశలో మనకు వచ్చేటి ఏంటంటే వరి చేనుకు సంబంధించిన దీనికి పురుగు దీనికి వస్తుంది. పేనుకొరుకుడు పురుగు దీనికి వచ్చినప్పుడు మనం మందు వెంబడి స్ప్రే చేసుకోవాలి. అది సాప్ పొడి అంటారు, సాప్ పొడి మీకు అందరికి తెలుసు. కాటాప్ కాదు, అది మ్యాంకోజం, కార్బనిజం మ్యాంకోజం. అది స్ప్రే చేసుకుంటే ఇంకో దీనికి ఆల్రెడీ వచ్చింది మొక్కకు తెగులు. ఈ మొక్క తెగులు మీరు చూసుకోవచ్చు. ఆ తెగులు రాకుండా మనం స్ప్రే చేసుకుంటే ఈ తెగులు నివారణ మనకు తొందరగా ఉంటుంది. ఇంకోటి ఏంటంటే మేము మిర్చి కూడా వేసినాం, మిర్చి వేసినాం, టమాటా, వంకాయ. ఈ సమ్మర్లో మన కోసం అయినా మనం కొనుక్కోకున్నా కానీ మనకు ఉపయోగపడుతుంది. అదేవిధంగా అక్కడ మీరు చూస్తుండొచ్చు, గ్రీన్గా కనిపిస్తుంది. అక్కడ మాకు గొర్రెలకని బర్రెలకని మేము సొప్ప కూడా వేసుకున్నాం, గడి సొప్ప. ఈ విధంగా మల్టీ కల్చరల్ వ్యవసాయం అన్నమాట మేము చేసింది అన్ని రకాలుగా. పరిశ్రమతో పాటు ఇంకోటి ఏంటంటే ఇక్కడ మేము కోళ్ళు కూడా పెంచుకుంటున్నాం. అన్ని రకాల కోళ్ళు, సీమ కోళ్ళు ఉన్నాయి, మామూలుగా నాటుకోళ్ళు ఉన్నాయి, పందెం కోళ్ళు ఉన్నాయి. ఇట్లా ఒక రైతు అనేవాడు not only ఒకే ఒక వ్యవసాయం మీద డిపెండ్ అయితే మాత్రం అది వాళ్ళు ఎప్పుడు రీచ్ కాలేరు. ఎందుకంటే ఖర్చు తర్వాత ఖర్చు వస్తుంటాయి కాబట్టి మనం కూడా ఒక డబ్బు తర్వాత డబ్బు కూడా మనకు ఆ విధంగా అట్నే వస్తుండాలి, రావాలి. కాబట్టి ఇన్ని రకాలుగా మనం వ్యవసాయం కూడా చేస్తుండాలి. కొంత ఎలగడ పంట, కొంత బురద పంట, అంటే తరి పంటలు, మెట్ట పంటలు అంటారు. ఆ విధంగా చేసుకోవాలి. దాంతోపాటు ఇది కూడా ఈ కోళ్ళ పెంపకం కానీ, ఇంటికాడ ఒక బర్రె, ఒక ఆవు, ఒక గొర్రె అట్లా పెంచుకోవడం వల్ల ఏదో రకంగా రైతుకు అధికంగా మంచి వెసులుబాటు ఉంటుంది. మీరు చూసుకోవచ్చు. Thank you, thank you friends.